అక్రమంగా డబ్బులు బాగా సంపాదించిన వాళ్ళు, జైల్లో ఉండాల్సిన వాళ్ళు 90% మంది అసెంబ్లీలో, పార్లమెంటులో ఉన్నారని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి ఎమ్మెల్యే కూనమనేని సాంబశివరావు అన్నారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో సిపిఐ 4వ జిల్లా మహాసభ ప్రదర్శన ర్యాలీలో సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యుడు చాడా వెంకటరెడ్డితో కలిసి సాంబశివరావు పాల్గొన్నారు. అనంతరం సిపిఐ పార్టీ కార్యాలయంలో మహాసభలో పాల్గొని మాట్లాడారు. కమ్యూనిస్టు పార్టీ చిన్నదే కావచ్చని, కానీ ఈ దేశానికి ప్రధానమంత్రుల కంటే ఉన్నతమైన నాయకులను కమ్యూనిస్టు పార్టీ ప్రసాదించిందన్నారు. కమ్యూనిస్టులు అధికారంలోకి వచ్చి నేరపూరిత రాజకీయ నాయకులను లెక్కలు గీసి జైళ్లలో పెట్టే రోజులు వస్తున్నాయన్నారు. వేల కోట్లు అక్రమంగా సంపాదించుకున్న వారు దేశభక్తుల, అడవుల్లో ఉన్న మావోయిస్టులు దేశద్రోహులని ప్రశ్నించారు. అడవుల్లో ఉన్న అనేక మంది మావోయిస్టులను హింసించి హింసించి చంపుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. దేశాన్ని పాలించేవారు రాజ్యాంగం మీద ప్రమాణం చేసిన పాలకుల లేక రాజ్యాంగాన్ని విచ్ఛిన్నం చేస్తున్న రాక్షసుల సమాధానం చెప్పాలన్నారు. బీజేపీ పాలకులకు కమ్యూనిస్ట్ అంటే భయమని, ఎరుపు చూస్తే భయంతో ఉలిక్కి పడతారన్నారు. కమ్యూనిస్టులు లేకుండా తుడిచి పెట్టేస్తామని అమిత్ షా అంటున్నారని, కమ్యూనిస్టులను ఒకరిని తుడిచి పెట్టేస్తే 100 మంది పుట్టుకొస్తారని అన్నారు. ఎందుకంటే కమ్యూనిస్టు సిద్ధాంతమే మనిషి కోసం పుట్టిన సిద్ధాంతమని పునరుద్ఘాటించారు.
సభ ముక్తి కోసం, పేద ప్రజల విముక్తి కోసం ఒకరొకరిని స్మరించుకోవాలంటే, వారి గురించి చెప్పుకోవాలంటే, వారు ఏ స్వార్థం లేని అసలు భాష అమరవీరులను స్మరించుకుంటూ నీడల్లో అదేవిధంగా ఏఐఎస్ఎఫ్
అమర సంఘం అధ్యక్షులు, మన సిద్దిపేట జిల్లా నాలుగవ మహాసభల సందర్భంగా భారీ ప్రదర్శనకు మరి ముందుగా ఈ యొక్క మహాసభకు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన పార్టీ
కమ్యూనిస్టులు పార్టీలో ఉన్నవాళ్ళు మీరు అనుకోవచ్చు. ముందుగా మీకు అందరూ చెప్తున్నాం, మన పార్టీలో చిన్న పార్టీ కాబట్టి మన పార్టీ నాయకులు తక్కువ అంచనా వేసుకోకండి. మన నాయకులు తక్కువ అంచనా వేసుకోకండి. ఎందుకు కమ్యూనిస్ట్ పార్టీలో ఉన్నారు, మన చిన్న పార్టీ కాబట్టి నాయకులు కూడా చిన్నగా ఆలోచన చేయకండి.
పార్టీ చిన్నదే కావచ్చు, కానీ నాయకులు ఈ దేశాన్ని పరిపాలించే ప్రధానమంత్రి కంటే ఉన్నత స్థానం కలిగిన, ఉన్నత విజ్ఞానం కలిగిన, ఉన్నత త్యాగాలు చేసినటువంటి అనేక మంది నాయకుల్ని ప్రసాదించింది కమ్యూనిస్ట్ పార్టీ. వాళ్ళే చట్టాలు వేస్తున్నారు. అందువల్ల నేను అంటూ ఉంటాను, వాళ్ళ అసెంబ్లీలో ఉండేది ఎవరో తెలుసా? అసెంబ్లీలో డబ్బులు బాగా సంపాదించినటువంటి వాళ్ళు, అక్రమంగా సంపాదించినటువంటి వాళ్ళు, జైలులో ఉండవలసిన వాళ్ళు అసెంబ్లీలో, పార్లమెంటులో ఉంటున్నారు 90% మంది. వాళ్ళందరినీ మన చట్టం వస్తే, మన కమ్యూనిస్ట్ చట్టం వస్తే, అరే నీకు ఇన్ని వేల కోట్లు ఎక్కడ వచ్చినాయి అని లెక్కలు తీసి మరి వాళ్ళందరినీ జైల్లో పెట్టే రోజులు వస్తాయి మన కమ్యూనిస్ట్ అధికారంలోకి వస్తే. వాళ్ళు ఇప్పుడు అసెంబ్లీలో, పార్లమెంట్లో ఉన్నారు. మనం ఎక్కడ ఉన్నాం? కమ్యూనిస్టులు ఎక్కడ ఉన్నాం? నా ఒక్కరిని లెక్కేయకండి, లేదా ఐదుగురితో 10 మందితో లెక్కేయకండి. కమ్యూనిస్టులు ఎక్కడ ఉన్నాం? మనం ఉంటే రోడ్ల మీద ఉన్నాం. లేని పరిస్థితి ఉండదు. వాడేమో దేశద్రోహ, వేల కోట్లు సంపాదించే నువ్వేమో దేశభక్తుడివా, నువ్వేమో హాయిగా విలాసాలతో కూడినటువంటి అనే ఏసీ భవంతుల్లో వేల ఎకరాలతో ఇల్లు కట్టించుకుని, వేల ఎకరాలు అనుకున్నా, వందల ఎకరాలతో ఇల్లు కట్టించుకుని అందరూ విలాసాలతో కులికే నువ్వేమో దేశభక్తుడివా. దేశంలో మనం చచ్చిపోయారే మావోయిస్ట్, ఆయన దేశద్రోహ. అనేక మంది మావోయిస్టులు చచ్చిపోయారే మొన్న, వాళ్ళు కాల్చి కాల్చి చంపారు కదా, వాళ్ళు దేశద్రోహం. తుపాకీ పట్టుకున్నానికి చాలు లేదా? తుపాకీని పట్టుకునే పరిపాలన చేసినానికి చాలు లేదా? నంబాల కేసులో ఎట్లా చంపుతారండి? మనిషి తుపాకీ మరంతో గుద్ది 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 పళ్ళు రాని పళ్ళు ఊడిపోయి, మగం చిట్లిపోయి, మగం చెదిరిపోయి అందరూ చంపుతారంటే మీరు రాక్షసుల పాలకులు. మీరు ఈ దేశాన్ని పరిపాలించేటువంటి మంచి ప్రజలు ఎన్నుకున్న రాజ్యాంగంలో ప్రమాణం చేసినటువంటి పాలకులా, లేకపోతే రాజ్యాంగాన్ని విచ్ఛిన్నం చేసే రాక్షసులా? మీరు సమాధానం చెప్పాలి. పట్టారు. నేను మనం చేస్తున్నాను ఇవాళ పాలకులకి, ముఖ్యంగా బీజేపీ పాలకులు కమ్యూనిస్టులు అంటే భయం, ఆ ఎరుపును చూస్తే భయం, ఆ మేడలు పుచ్చుకునే నుదుటి దిద్దుకునే ఆ ఎర్ర రంగు తిలకం చూసినా భయమే, బొట్టు చూసినా భయమే, ఎరుపు అంటే భయం, ఎరుపు అంటే భయం, ఉనికి పడతారు ఎరుపు అంటే. ఏమంటారు? కమ్యూనిస్టులు లేకుండా తుడిచిపెట్టేస్తారు అమిత్ షా. కమ్యూనిస్టులు లేకుండా నీలాగానే చాలా ఎట్లా లాంటి వాడు, ముసలి లాంటి వాడు, నీకంటే పెద్ద పెద్ద వాళ్ళు మాట్లాడారు. చివరికి సావడానికి స్థలం కూడా లేకుండా బంకర్లో దాక్కున్నాడు హిట్లర్. బంకర్లో దాగిన ఎర్ర ఎర్ర సట్ను లోపలికి వెళ్ళి మరి లాక్కొచ్చి వాడిని చంపారు. ఇది కమ్యూనిస్టుల చరిత్ర. ఎంతకాలం నీ దగ్గర రాజ్యం ఉండొచ్చు, తుపాకులు ఉండొచ్చు, మీరు చంపాలంటే ఒకరు చస్తే 100 మంది పుడతారు. ఎందుకంటే కమ్యూనిస్ట్ సిద్ధాంతమే మనిషి కోసం పుట్టిన సిద్ధాంతం.
మనిషి కోసం పుట్టిన సిద్ధాంతం. మనుషులందరూ చంపుతారా మీరు? కేసీఆర్ చంపొచ్చు, ఇంకో ఎవరైనా చంపొచ్చు, ఎంతమంది చంపుతారు. కానీ మనుషులందరూ చంపలేరు కదా. మళ్ళీ వాడు చెప్తే వీడికి కష్టం వస్తే వాళ్ళు అడుగుతారు, నాకు ఇదిగో నాకు పని కావట్లేదు అని అడుగుతారు. పని కావట్లేదు అడిగితే వాళ్ళు కొట్టేవాళ్ళు వాడే తిరగబోతారు, వాడే తిరగబోతారు.